ప్రైజ్లా దేవుని నామానికి మహిమ కలుగును గాక. స్త్రీలు కలిగి ఉండవలసిన లక్షణాలను మనం ఈరోజు చూడబోతున్నాం. మొదటిగా సారా వలె భర్తను గౌరవించాలి, రిబ్కా వలె పరిచర్య చేయాలి, లేయా వలె ఓర్పు కలిగి ఉండాలి, హెబ్రీ స్త్రీల వలె ఆత్మీయతలో చురుకుతనము కలిగి ఉండాలి, యెఫ్తా కుమార్తె వలె సమర్పణ కలిగి ఉండాలి, దెబోరా వలె కుటుంబమును సంఘములో తల్లి వలె ఉండాలి, రూతు వలె అత్తను హత్తుకుని ఉండాలి, హన్నా వలె ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలి, షూనేమీయురాలు వలె దైవజనులకు ఆతిథ్యం ఇవ్వాలి, ఎస్తేరు వలె అందరి దయ సంపాదించుకోవాలి, గుణవతి అయిన భార్య వలె కుటుంబమును క్రమశిక్షణను నడిపించాలి, ఎలిజబెత్ వలె అన్ని విషయాలలో భర్తతో కలిసి నడవాలి, మరియా వలె ప్రభు పాదాల యొద్ద నేర్చుకోవాలి, ఫీబే వలె సంఘములో పరిచర్య చేయాలి, ప్రిస్కిల్లా వలె వాక్యము జ్ఞానము కలిగి ఉండాలి, మరియా వలె క్రీస్తు సువార్తను ప్రకటించాలి. ఆమేన్.